వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, మీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ పరదేవతలు వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, వేవేల జేజేలివే. మా గుండెలేని గుడి గంటలై మారు మ్రోగేనే కోనంత మా ఊరంతా. నాలుగు వైపుల పచ్చన నువ్వు ఊరికి ఇచ్చిన దీవెన, ఇల్లిల్లు చేసెను చెల్లెన నీ వెన్నెల చూపుల పాలన. సెలయేరులా అడవి పొలిమేరల ఊరికి ప్రవహించే ఓయమ్మ నీ ప్రేమయై వేవేల చేతులతో వెలసితివమ్మ అమ్మా ముగ్గురమ్మలకే నువ్వు మూలపుటమ్మ. కొండల కోనల మధ్యలో కోటి సూర్యుల చంద్రుల వెలుగుతో అండదండలియనుంటివే మా అక్కమ్మ చెల్లెమ్మ బంగారు తల్లి vevela Jejelive జగమేలే జగదీశ్వరి, మీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. నీవే కదా శ్రీ భ్రమరాంబిక ఆకాశీపురి అన్నపూర్ణాంబిక, మాధవి దేవివి నీవేగా, ఆ మాణిక్యాంబవి నీవేగా, జోగులాంబదేవి నీవేగా, పురుహూతిక దేవి నీవేగా, శ్రీలంకలో ఉన్న సాంకరి నీవే, సిరుల కొల్హాపూరి మహాలక్ష్మివి నీవే, బెజవాడలో కనక దుర్గాంబవి తల్లి ఉజ్జయినిలో మహాకాళివి నీవే. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు నువ్వు ఎన్నెన్ని రూపాల్లో ఉన్నను అక్కమ్మ చెల్లెమ్మ రూపున మా పక్కన ఉందువే చక్కని తల్లి vevela Jejelive జగమేలే జగదీశ్వరి, మీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి. 18 శక్తి పీఠాలలో ముజ్జగములే ఏలు పెద్దమ్మలు వెలసే అక్కమ్మ చెల్లెమ్మ పరదేవతలు వేవేల జేజేలివే జగమేలే జగదీశ్వరి, నీకేలే మా పూజలే భువిలోని భువనేశ్వరి.